హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిరెడ్డిని. ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు తారీఖు 3వ తారీఖు జనవరి నెల 2025 శుక్రవారం. ఈరోజైతే మిర్చి మార్కెట్ బాగా మందంగా ఉంది. మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మన వీడియో మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే మిర్చి మార్కెట్ గురించి. రైతు సోదరులారా, మిర్చి మార్కెట్ అయితే మరీ ఘోరంగా గణనీయంగా రేట్ అయితే పడిపోవడం అయితే జరిగింది. దాని కారణంగా ఈరోజు మిర్చి రేట్లు చెప్పాలన్నా కానీ నాకు చాలా బాధగా, అసలు ఎలా అంటే చెప్పలేనంత బాధగా ఉంది. దాని కారణంగా అయితే నేను ఈరోజు మిర్చి రేట్లు మీకు చెప్పడం లేదు. అయితే మిర్చి రేట్లు చెప్పనందుకు మీరు నన్ను క్షమించాలి. కాకపోతే అంతకంటే అమూల్యమైన విషయం ఇంకొకటి చెబుతాను. మిర్చి రేట్లు చెప్పలేకపోయినా కానీ బాధతోటి, కాకపోతే అంతకంటే మీ రైతులకి ఉపయోగపడే అమూల్యమైన విషయం అయితే, సందేశం అయితే ఒకటి చెప్పగలుగుతాను. అది ఏమిటి అంటే, కొత్తగా మిరపకాయలు కోస్తున్నారు, యాటికి కొత్త కాయలు వస్తున్నాయి. వాళ్ళ కోసం చెబుతున్నాను, మీరు యార్డుకి కాయలు తెచ్చుకునేటప్పుడు మెతకలు అయితే తెచ్చుకోవద్దు. మెతకలు కనుక తెచ్చుకున్నారు అంటే మీ ఇష్టం, మీరు ఇంకా ఎంత నష్టపోతారంటే తీవ్రంగా అంత నష్టపోతారు. కాబట్టి మెతకలు అయితే మీరు యార్డుకి తెచ్చుకోవద్దు. మెతకలు కనుక మీరు తెచ్చుకున్నారంటే 8,000 నుంచి అడగడం అయితే జరుగుతుంది. 8,000 కాదు, ఇంకా లోపే 6,000 కానించి అడగడం అయితే జరుగుతుంది. అది ఏ రకమైన సరే దగ్గర దగ్గరగా 6,000 నుంచి 12,000 వరకు నడుస్తుంది. ఒక్క తేజాలే 15,500 ఆ రేంజ్లో ఉన్నాయి. మిగతా అన్నీ 12,000 కాసుకొని ఒక 100 అటు ఇటుగా అయితే పడుతుంది. అయితే ఎక్కువ మహబూబ్నగర్ జిల్లా, గద్వాల్, అలాగే కర్నూలు, నంద్యాల ఇటు సైడ్ నుంచి కాయలు తెచ్చుకుంటున్నారు. మీరు తెచ్చుకునే కాయలు కనుక క్వాలిటీ కనుక లేకపోతే మీరు మీ దగ్గరే అమ్ముకోండి. ఎందుకంటే మీరు మెతకలు తెచ్చుకొని ఇక్కడ చాలా ఇబ్బంది పడతారు. సరైన రేటు పడకపోవడం వల్ల మీరు చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుంది. అవి ఎన్ని రకాలుగా అంటే, మీరు తొక్కుడు ముఠాల చేత కాయలు తొక్కించుకున్నందుకు తొక్కుడు కూలి, ఆ తొక్కిన కాయలకి గోతాలు కావాలి కదా, గోతాలు కూలి, అలాగే ట్రాన్స్పోర్ట్ కూలి, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషను, మిరపకాయలు కొట్టతను అమ్మినందుకు, ఇన్ని రకాలుగా మీరు నష్టపోతారు. రైతు సోదరులారా, మీరైతే మీ కాయలు తెచ్చుకునేటప్పుడు బాగా మంచి ఆరుదల బెస్ట్ క్వాలిటీ డీలక్స్ కనుక ఉంటే యార్డుకు తీసుకొచ్చుకొని అమ్ముకోండి. డీలక్స్ కాయలు కాకుండా మీరు మెతకలు, పిక్కలు, చల్లదనాలు కనుక తెచ్చుకుంటే ఇక్కడ వ్యాపారస్తులు మిమ్మల్ని ముక్కు పిండి మీ చెవులు ఒలిచి, ఇంకా చెబుతున్నా వినండి, అంత ఘోరంగా అడగటం అనేది జరుగుతుంది. ఎంత ఘోరంగా అంటే 8,000 కానించి అడగడం జరుగుతుంది. సరే, మీ కాయలు అక్కడ కళ్ళాల్లో 8,000కి అడిగినా, 9,000కి అడిగినా, 10,000కి అడిగినా మీరు కళ్ళాల్లో అమ్ముకోవడమే నయ్యం. మీరు కనుక యార్డుకు కనుక వస్తే మీరు తీవ్రంగా అయితే నష్టపోవడం అయితే జరిగిద్ది. అది ఎన్ని రకాలుగా నష్టం అంటే అన్ని రకాలుగా నష్టం. కాబట్టి రైతు సోదరులారా, మీరు సాధ్యమైనంతగా దాదాపుగా కూడా మీరు మీ కాయల్ని మీరు కళ్ళాల్లో అమ్ముకోవడానికే ప్రయత్నం చేయండి. కళ్ళాల్లో అమ్ముకోకుండా ఏదో రేటు పెచ్చు వస్తుందని మీరు యార్డుకొచ్చి యార్డు కాడ తీవ్ర ఇబ్బందులు పడొద్దు. అది నేను మీకు ఇదొక్కటే మేము చెప్పేది. మీకు కనుక మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మాతోటి ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పొచ్చు. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను మరిన్ని పెడతాను మీకు. మిరపతోట వీడియోలు, మాగాని, పత్తి, ఇలా అన్ని రకాల పంటలు అయితే వీడియోలు పెట్టడం జరుగుతుంది. అది అర్థమైంది కదా రైతు సోదరులారా మీకు ఇప్పుడు దాకా నేను చెప్పింది. మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కళ్ళాల్లో ఇప్పుడున్న కాయలు కళ్ళం మీద ఏ రేటు అడుగుతున్నారు, ఆ కాయలు కనుక యార్డుకు తీసుకొస్తే ఏ రేటు అడుగుతారో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది. మీరు ఆలోచన చేసి యార్డుకు రండి. ఆలోచన చేయకుండా అక్కడేదో యార్డు కాడ ఏదో రేట్లు పడతాయి, ఇక్కడ పట్టలేదని మీరు అనాలోచిత నిర్ణయాలు చేసి కాయలు యార్డుకు తీసుకొచ్చుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ యార్డులో వస్తున్న కాయలు చూస్తున్నాం కాబట్టి, వాటి పడుతున్న పరిస్థితి తెలుసు కాబట్టి, వాటికి ఉన్న రేట్లు తెలుసు కాబట్టి మీ మంచి కోరి నేను ఈ మాట చెబుతున్నాను. అది ఎందుకంటే దాదాపుగా వచ్చే కొత్త కాయలు రైతు సోదరులు ఎక్కువ మెతకలు తీసుకొచ్చుకుంటున్నారు, చల్లదనం మెతకలు తీసుకొచ్చుకుంటున్నారు. ఆ మెతకలు చల్లదనం తీసుకొచ్చుకొని మళ్ళీ ఇక్కడ రేటు పడక మీరు ఇక్కడ ఆరబోసుకొని మళ్ళీ దానికి పని చెప్పి మళ్ళీ తాలుగాయలు అయ్యి ఆరబోసుకొని ఎట్లా పడితే అట్లా చేసి గందరగోళానికి గురవుతారు మీరు ఇక్కడ గనక వస్తే ఆ కాయలు తీసుకొని. కాబట్టి మీరు 2 రోజులు ఆలస్యమైనా సరే బాగా డ్రై చేసుకొని బెస్ట్ క్వాలిటీ కనుక అయితేనే మీరు యార్డుకు రండి. బెస్ట్ క్వాలిటీ లేకుండా మీడియాలు, మీడియం బెస్ట్ కనుక తీసుకొని వచ్చారంటే మీరు తీవ్ర స్థాయిలో నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే దిగుబడులు సరిగ్గా లేక నష్టపోయారు, దానికి తోడు మీరు రేటు విషయంలో కూడా నష్టపోయారు అంటే ఒకసారి మీరు ఆలోచించండి. మీరు ఒక్కటే క్యాల్కులేట్ చేసుకోండి, ఇంటికాడలో ఏ రేటు అమ్ముకోవచ్చు, యార్డు కాడికి పోతే ఏ రేటు అమ్ముకోవచ్చు, అదొక్కటే మీరు ఆలోచన చేయాలి, గుర్తుపెట్టుకోండి.
ఇంటికాడ కళ్ళ మీద ఏ రేటు అడుగుతున్నారు, యార్డు కాడికి పోతే ఏ రేటు అడుగుతారు. ఇంటికాడ కళ్ళ మీద అమ్మితే ఏ ఖర్చులు ఉంటాయి, అదే యార్డుకు పోయి అమ్ముకోవాలంటే ఎలాంటి ఖర్చులు ఉంటాయి. ఇంటికాడైతే మీకు ఎలాంటి ఖర్చులు ఉండవు. అదే మీరు యార్డుకు వచ్చి అమ్మాలి అంటే గోతం కొనుక్కోవాలా, ముఠాల చేత తొక్కించుకోవాలా, అక్కడి నుంచి మళ్ళీ యార్డుకు తీసుకొచ్చుకోవాలా, తర్వాత మళ్ళీ అమ్మిన కొట్టు అతనికి కమిషన్ ఇవ్వాలా, ఇలా 4-5 రకాల ఖర్చులు ఉంటాయి. ఒకవేళ మీరు అమ్మాలనుకున్న కాయలు ఒక రోజులో కనుక అమ్మకానికి పోకపోతే మీరు ఒక రోజు మళ్ళీ ఆడ నిద్ర చేయాల్సి వచ్చింది, మళ్ళీ ఆ ఖర్చు. వీటన్నిటికి మించి సమయం ఉండాలి కదా. మీరు ఇంటికాడ పనులన్నీ ఇడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ యార్డులో 2 రోజులు ఉండి అవి అమ్ముకొని పోవాలి, అలాంటి పరిస్థితి వస్తుంది. అదే మీరు కనుక కళ్ళల్లో కనుక అమ్ముకుంటే ఇలాంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు ఎప్పుడైనా రైతు సోదరులారా మీ కాయలు సాధ్యమైనంత వరకు ఒక 100 తక్కువైనా సరే కళ్ళంలో అమ్ముకోవడానికే ప్రయత్నం చేయండి. ఒక 100 తక్కువైనా సరే కళ్ళంలోనే అమ్ముకోండి. యార్డుకు తీసుకొచ్చుకొని మీరు తీవ్రంగా ఇబ్బంది పడవద్దు అని నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంటున్నాను. నేను మొదటి నుంచి కూడా మీకు అదే చెబుతున్నాను. నా వీడియోలు మీరు పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి, వాటిల్లో కూడా నేను ఇదే మాట చెబుతాను. మీరు సాధ్యమైనంత వరకు కళ్ళాల్లోనే అమ్ముకోండి మీ మిరపకాయలు. ఏదో చేద్దాము ఏదో తిందాము అనేసి మీరు కనుక యార్డుకు వచ్చారు అంటే మీరు ఎంత నష్టపోతారంటే అంత నష్టపోతారు. చెప్పాను కదా, 4 రకాలుగా నష్టపోతారు మీరు యార్డుకు కనుక వస్తే. మీరు యార్డుకు రావాలి అని కనుక అనుకుంటే బాగా డ్రై చేసుకోండి, తాలుగాయలు నీట్గా ఏరించుకోండి. తాలుగాయ మచ్చకాయ అనేది ఎక్కడా లేకుండా కాయలు బాగా నీట్గా ఏరిస్తే కనుక, అలాగే డ్రై కూడా చేయండి. అది ఈ 3 మెయింటైన్ కనుక చేస్తే మీరు యార్డుకు వచ్చి అమ్ముకోవచ్చు బెస్ట్లు. అదే ఈ మూడిట్లలో ఏ ఒక్కటి తక్కువ చేసినా మీది మీడియాలు మీడియం బెస్ట్ల కింద పోతాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 8,000 నుంచి అడుగుతుంటారు, 8,000 నుంచి 10,000 మధ్యలో పోతుంటాయి మీడియం మీడియం బెస్ట్లు. అదే బెస్ట్లు కనుక అనుకోండి 12,000 12,200 అట్లా కాయ క్వాలిటీని బట్టి పడుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎప్పుడైనా సరే మీ కాయలు తెచ్చుకునేటప్పుడు బెస్ట్ కాయలు తెచ్చుకోండి. బెస్ట్ సూపర్ బెస్ట్లు ఉండేటట్టుగా, అంటే కాయ ఆరుదల కానీ, అట్లాగే తాలుగా ఏరటం కానీ, మచ్చకాయ కానీ ఏమి లేకుండా బాగా బొమ్మల్లాగా బాగున్నాయి అనుకుంటేనే యార్డుకు రండి. మా కాయలు సైజులు ఎవులే, రంగులు ఎవులే, మెతకలు ఉన్నాయిలే అనుకుంటే మటుకు మీరు ఖచ్చితంగా కళ్ళంలోనే అమ్ముకోండి. యార్డుకు వచ్చి మటుకు ఇబ్బంది పడొద్దు. ఈ విషయం కనుక మీరు ఒక్కటి గ్రహిస్తే చాలు. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇప్పటికీ కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో మీకు ఈ వీడియోని ముగించడం జరుగుతుంది.